హాయ్ ఎవ్రీవన్, థంబ్నెయిల్ చూసారు కదా! పట్టు చీర కట్టుకొని కూడా మనం Instant Pot లో చాలా ఈజీగా చెమట పట్టకుండా మనం వంట చేసుకోవచ్చు. ఎలానో చూద్దాం. చూడండి, మీకు అర్థం కావాలని రెండు రకాల పప్పులు ఒకటే వీడియోలో ఇప్పుడు షార్ట్లో చూపిస్తున్నాను. ఒకటేమో పాలకూర టమాటో పప్పు, ఒకటేమో దోసకాయ tomato pappu. ఇవి Instant Pot లో ఎంత ఈజీగా వితిన్ త్రీ మినిట్స్లో నేను చేశాను. ఓ ఫస్ట్ టైం పాలకూర టమాటో పప్పు ఏమో ఫైవ్ మినిట్స్లో చేశాను. సెకండ్ టైం దోసకాయ tomato pappu త్రీ మినిట్స్లో చేశాను అనమాట. చాలా బాగా చేశాము, ఈజీగా చేయొచ్చు Instant Pot లో. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పప్పు ఇప్పుడు పాలకూర టమాటో పప్పు ఏమో నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తూ వీడియో పెడుతున్నాను, ఇది దీని కంటిన్యూయేషన్. దోసకాయ టమాటో పప్పు ఏమో ఫాస్ట్ మోడ్లో పెడుతున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి.
మామూలుగా
మామూలుగా మనం ప్రెషర్ కుక్కర్లో వండిన దానికంటే Instant Pot లో వండిన పప్పు అయితే చాలా టేస్టీగా నచ్చింది. అందుకే నేను two different వెరైటీస్ చూపించాను, కంప్లీట్గా చూడండి.
సో ఇప్పుడు మనము సాట్ మోడ్లో పెట్టుకుందాము. నేను ఇంచుమించు ఒక ఫిఫ్ ట్వంటీ మినిట్స్ పెడుతున్నాను. ఇక్కడ నార్మల్లో ఉంది, ఐలో పెట్టుకుంటాను. ఐలో పెట్టుకున్నాను. ఐలో పెట్టుకుంటే ఏంటి అంటే మనకు కొంచెం తొందరగా ప్యాన్ హీట్ అవుతుంది. సో థర్టీ మినిట్స్ ఇది ప్యాన్ హీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిందాక వెయిట్ చేద్దాము. ఇప్పుడే ఆన్ అయింది. సో ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యింది. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ పప్పు కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవచ్చు. నేను ఒక టూ స్పూన్స్ వేసాను అంతే. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కొంచెం. ఇప్పుడు నేను జీలకర్ర పోపు పెట్టుకుంటున్నాను. వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఆ తర్వాత ఎండుమిర్చి. ఓకే, సో దీని తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. చూడండి ఎంత బాగా స్టవ్ పైన మనం కుక్ చేస్తే ఎలా ఉంటుందో అలానే హీట్ అవుతుంది. సో ఈ Instant Pot లో పప్పు ఎంత బాగుందంటే, అంటే ఎక్కువ ఉడకకుండా, మెత్తగా ఉడకకుండా నార్మల్గా ఉడికి చాలా టేస్టీగా అయింది. నేను ఆల్రెడీ టూ టైమ్స్ చేశాను. సో అందుకే మీకు చూపిస్తున్నాను, చాలా బాగా అవుతుంది టేస్ట్ కూడా అని చెప్పేసి. సో ఆ తర్వాత నేను ఆనియన్స్ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేగిపోయింది. సో ఇలా వేగిన తర్వాత కరివేపాకు కొంచెం, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత నాకు స్టీల్ స్టవ్ పైన మామూలుగా స్టీల్ ప్యాన్లో పెడితే మాడిపోతూ ఉంటుంది కదా, ఇప్పుడు అలా కాదు. సో హాఫ్ స్పూన్ పసుపు. ఓకే, ఇది కొద్దిసేపు మగ్గ మగ్గనిద్దాము. మీకు ఒకవేళ అలా మగ్గాలనుకుంటే ఇలా మూత పెట్టొచ్చు, ఆ లిడ్ కాకుండా ఇది పెడితే మళ్ళీ ప్రెషర్ తీసుకుంటుంది ఈ కుక్కర్ మూత పెట్టుకుంటే. సో అలా వద్దు అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు. కొద్దిసేపు మగ్గిద్దాం. చూద్దాము. చూడండి, ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అలా
ఇప్పుడు వెల్లుల్లిపాయ పొట్టు తీసుకొని దంచి వేసుకోవాలి. పప్పులో అప్పటికప్పుడు వెల్లుల్లి దంచి వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ ఉంటుంది. నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, అలా కాకుండా వెల్లుల్లి దంచి వేసుకున్నాము అంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది.
వేస్తే చాలా టేస్ట్ అవుతుంది. ఓకే, ఇలా అయిన తర్వాత నేను ఇందులో సో ఇందులో పాలకూర వేసేస్తున్నాను. దీని తర్వాత ఇలా ఒక్కసారి సో పప్పు అయితే ఏం డిఫరెన్స్ అంటే మామూలుగా ప్రెషర్ కుక్కర్లో ఉండదని దీనికి నేను చెప్పాను కదా, చాలా బాగా వెజిటేబుల్స్ కుక్ అవ్వడం, పప్పు మరీ మెత్తగా కాకుండా, చాలామందికి పప్పు మెత్తగా అవుతే ఇష్టం ఉండదు కదా, నాకైతే మెత్తగా అయితే అస్సలు ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఊరికూరికే కలపడం ఉండదు, ఒకసారిగా పప్పు వేసి మనం విజిల్ పెట్టాము అంటే ఇక చాలా బాగుంటుంది. ఇది ఈజీ మెథడ్. ఓకే, చూడండి మగ్గిపోయింది. ఇప్పుడు నేను కొన్ని టమాటాలు కూడా వేస్తాను, పప్పు టేస్టీగా ఉంటుంది. కొన్ని టమాటోస్, ఒక వన్ పెద్దది, చిన్నదైతే టూ. ఓకే, ఇక్కడ ఉప్పు కూడా వేసేస్తున్నాను నేను. ఉప్పు ఒక టూ టూ స్పూన్స్ వేస్తున్నాను మొత్తం పప్పుకు సరిపడా. కొంచెం కారం కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను కానీ సరిపోదు అనమాట, అంటే మనం కొంచెం స్పైసీగానే తింటాము, మన కారం తగ్గట్టు వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ కారం వేసాను.
అంతే, ఇంకా మనం మగ్గించుకొని ఇంకా పప్పు వేసుకొని మూత పెట్టేయడమే. సో ఇంకెక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. చూడండి వాటర్ కూడా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు నేను పప్పు వేసుకుంటున్నాను. ఇది పప్పు కడిగి తీసుకున్నాను. మీకు కుదిరితే నానబెట్టవచ్చు, నానబెట్టకపోయినా ఓకే. నేను ఇందులో కొంచెం వాటర్ వేసేస్తాను. పప్పు నానబెట్టుకున్నవి వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు నేను మూత పెట్టేసుకొని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మోడ్ సెట్ చేసుకుందాం. స్టార్ట్ మోడ్ క్యాన్సిల్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మోడ్ పెట్టుకుందాం. ఇది పప్పు ఎక్కువ ఉడకొద్దు కాబట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్ పెడుతున్నాను నేను, అంతే. ఇంకా అది ఆటోమేటిక్గా పప్పు ఉడుకుతుంది. ఒకవేళ పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది అని దానికి అనిపించింది అంటే మళ్ళీ ఫోర్ మినిట్స్ త్రీ మినిట్స్లోనే ఆగిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇదే స్పెషాలిటీ అనమాట Instant Potలో. మనము మర్చిపోయి ఎక్కువ వాటర్ వేసినా లేకపోతే మర్చిపోయి తక్కువ వాటర్ వేసినా మాడిపోవడం లాంటివి, ఎక్కువ ఉడకడం లాంటివి కావన్నమాట. మంచిగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో అవుతుంది అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత చూద్దాం ఎలా కుక్ అయిందో. సో ఇంకా ఇది ఆగిపోయింది. కీప్ వామ్లోకి వస్తే నేను క్యాన్సిల్ చేసేసాను. చూడండి ఇంకా ప్రెషర్ ఉంది. ఇప్పుడు ఈ ప్రెషర్ అంతా అదే ఆటోమేటిక్గా పోయే వరకు నేను వెయిట్ చేస్తాను పప్పు. సో ఇప్పుడు ప్రెషర్ పోయింది, చూద్దాము. చూడండి ఎంత బాగా బాయిల్ అయిందో పప్పు. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒక్కసారి కలిపి చూద్దాము. చూసారా, నేను ఫైవ్ మినిట్స్ పెట్టినా ఇంకా కొంచెం ఇంత మెత్తగా వద్దు అనుకుంటే మీరు త్రీ మినిట్స్ పెట్టుకున్నా సరిపోతుంది. నేను ఇందులో కొత్తిమీర వేస్తున్నాను లాస్ట్కు. సో చాలా తక్కువ టైంలో మనము ఊరికూరికే చూడకుండా, అందరూ ఏం చేస్తారంటే పప్పు కూరగాయలు అన్నీ కుక్కర్లో వేసేసి మూత పెట్టేసి లాస్ట్కి పోపుకు పెడతారు. కానీ ఈ Instant Potలో ఇలా చేయడం వల్ల చాలా ఈవెన్గా టమాటోస్ కూడా చాలా మెత్తగా అయిపోయాయి అన్నమాట.
సో ఇప్పుడు పాలకూర టమాటా పప్పు అయిపోయింది. ఇది ఇదైతే నాకు చాలా టేస్ట్ నచ్చి నేను ఇంకోటి దోసకాయ అండ్ టమాటా కర్రీ కూడా చేశాను Instant Potలో. అది కూడా చాలా బాగా నచ్చింది నాకు. మామూలుగా ప్రెషర్ కుక్కర్లో అయితే టమాటాలు సరిగా ఉడకవన్నమాట. ఇందులో మాత్రం టమాటాలు బాగా ఉడికాయి, పిల్లలు చాలా మంచిగా తిన్నారు. నెక్స్ట్ రెసిపీ ఫాస్ట్ మోడ్లో పెడతాను దోసకాయ టమాటా. ఇప్పుడు ఇది నేను ఆల్రెడీ ఈ ప్రాసెస్ ఇప్పుడు ముందు పప్పులో చూపించాను కాబట్టి ఇది ఫాస్ట్ మోడ్లో పెట్టాను అనమాట.
ఎందుకు ఇది కూడా చూపిస్తున్నాను అంటే ఏ రకం పప్పు అయినా కూడా Instant Potలో చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్న దానికోసమే నేను చూపిస్తున్నాను. Instant Pot వచ్చిన తర్వాత కంప్లీట్గా నా విషయంలో మాత్రం నేను ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఫస్ట్ కొనాలనుకున్నప్పుడు అమ్మ తొమ్మిది వేల రూపాయలు పెట్టి కొనాలా, అంత ప్రైస్ అవసరమా అని ఆలోచించాను. స్టవ్ వస్తుంది అని ఆలోచించాను. కానీ మనకి ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి కూడా చెప్తాను. ఇప్పుడు ఈ పప్పు ఇందాకటి పప్పు ఏమో నేను ఫైవ్ మినిట్స్ పెట్టాను కదా, ఇప్పుడు త్రీ మినిట్సే పెట్టి సెట్ చేస్తున్నాను. త్రీ మినిట్స్ పెట్టినా కూడా చాలా బాగా అయ్యింది. ఇంకా ఇంత మెత్తగొద్దు అనుకుంటే వన్ మినిట్ కూడా పెట్టొచ్చండి, అంత బాగా కుక్ అవుతుంది Instant Potలో పప్పు.
మామూలుగా మనకి Instant Pot cylinder అయిపోయినప్పుడు ఉపయోగపడుతుంది బాగా. లేదా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తాం కదా, హడావిడిగా మనం ఫంక్షన్కి వెళ్ళే టైంకి ఇంట్లో వాళ్ళకి వంట చేసి పెట్టాలి కదా, సో అలాంటి సిచ్యువేషన్లో యూజ్ వస్తుంది. నేను లాస్ట్ సండే పిల్లలకి ఇంట్లో చికెన్ కర్రీ చేసి పెట్టి ఫంక్షన్కి వెళ్ళినా, కానీ ఇంట్లో పట్టు చీర కట్టుకొని వంట చేసి మరీ వెళ్ళాను అనమాట. చాలా నచ్చింది. నేను అందుకే తమ్నేల్ అలా పెట్టాను. మనకు స్వెట్ రాదు, ఈజీగా రెడీ అవుతూ చీర కట్టుకొని కూడా మనం వంట చేయొచ్చు. అండ్ బ్యాచులర్స్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, లేడీస్తో పాటు జెంట్స్కి కూడా బాగా ఉపయోగపడుతుంది ఈ Instant Pot. So మీకు ఈ two different variety పప్పులు Instant Potలో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా చేయాలో చూపించాను కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.